నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరించిన, కఠినుల రాళ్లతో హింసించిన, కఠినుల రాళ్లతో హింసించిన, స్తెఫను వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా.
క్రీస్తునందు నిద్రించినటువంటి ప్రియులు ఆ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆత్మ దేవుని రాజ్యంలో ఆయన రాకడలో ఎత్తబడేటట్లు ఆ కుటుంబాన్ని, వారి బిడ్డలను, మరి ఆయన మీద ఎంతో మంది అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ దేవుడు ఆదరించి బలపరిచినట్లు చిన్న ప్రార్థన చేస్తాను. మీరందరూ ఏకీభవించండి. మహాగణుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను దీవించండి ప్రభువా. ఇదిగో నాయన, మా భారతదేశంలో ప్రభువా మాత్రమే కాక ప్రపంచ దేశాల్లో కూడా నీ కుమారుడు నిన్ను గురించిన ప్రకటించి ఉన్నతమైన స్థితులను విడిచిపెట్టి నీ కొరకు వచ్చాడు. నీ సన్నిధిలో ముందుకు సాగుతుండగా ఇదిగో భక్తులకు జరిగినట్లుగానే ఆయనకి జరిగింది. లూకా సువార్త, మత్తయి సువార్తలో కూడా ఉంది, ఎంతోమందిని నా ప్రవక్తలను వారు చంపి ఉన్నారని అన్నావు. ప్రభువా, అదే కోవలో నీ కుమారుడు ఉన్నట్లయితే మీరు మీ రాజ్యమునకు చేర్చుకోనండి. కుటుంబాన్ని ఆదరించండి, బలపరచండి. ఇదిగో నాయన, ప్రవీణ్ గారి యొక్క ఆత్మశాంతి కోసం నాయన, ఇదిగో ఈ చిన్న సంఘ సభ్యులు ఈ ప్రాంతంలో తండ్రి ఈ విధంగా మేము సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. వారి ఆత్మకు మీరు సమాధానము, శాంతిని అనుగ్రహించును గాక. ఆమె భార్య బిడ్డలను కూడా ఓదార్చండి. ఇది క్రైస్తవ లోకంలో ప్రభు ప్రతివారు దేవుని కోసం ముందుకు నడవగలిగినటువంటి హానోకు వలె, స్టెఫను వలె, మోషే వలె, యోసేపు వలె, పౌలు వలె మేము సాగేటువంటి భాగ్యాన్ని కలిగించండి.
ఇదిగో ప్రభువా, ప్రతి వారు నిన్ను నమ్ముకున్నారనంటే నీ ద్వారా ఎంతసేపు కూడా మేళ్ళు అవి ఇవే కాదు, ఆత్మీయ జీవితం మేము శరీరాన్ని లోకంలో విడిచిపెట్టిన తర్వాత ఆత్మ మీలో మీ నిత్య జీవములో ఉంటుందనేటువంటి ఆలోచన కలిగించండి. ఆత్మ సంబంధమైన ఆలోచనలు దయచేయండి. ఇదిగో పగడాల ప్రవీణ్ గారి కుటుంబాన్ని ఆదరించండి, బలపరచండి ప్రభువా. వారి భార్య బిడ్డలను కూడా ఆదరించండి. వారి ద్వారా నడిపించబడుతున్నటువంటి నాయన ప్రజలందరినీ ధైర్యపరచండి. ఇది నాయన క్రైస్తవ లోకములో ప్రభువా ప్రతి వారికి కూడా గొప్ప నాయన ఆధ్యాత్మికమైన శక్తి మేల్కొల్పబడేటట్లు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే, పాపులు రక్షకుడని యేసుకే, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. పగడాల ప్రవీణ్ అమర హై. పగడాల ప్రవీణ్ గారికి వెరీ గుడ్. దేవుడు దీవించును గాక. రైట్.